ఖమ్మం జిల్లా వ్యాప్తంగా భారత్ బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. పలు కార్మిక సంఘాలు ఖమ్మం పాత కొత్త బస్ స్టేషన్ల ఎదుట బైఠాయించి బస్సులను బయటకు రాకుండా అడ్డుకున్నారు. వాణిజ్య వ్యాపార సముదాయాలు ముందస్తుగానే బంద్కు మద్దతు తెలిపాయి. ఆటో కార్మికులు పూర్తి స్థాయిలో బంద్లో పాల్గొన్నారు. సత్తుపల్లి, మధిర, వైరా, పాలేరు నియోజకవర్గంలో బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. కార్మిక చట్టాలు, రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని ఆయా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కేంద్రం కార్పొరేట్ సంస్థలకే తప్ప కార్మిక వర్గాన్ని పట్టించుకోవడం లేదని వారు విమర్శించారు.
ఈ రోజు జరిగే భారత్ బంద్ని ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షకుల ఐక్యత. ఈ రోజు జరిగే భారత బంద్ని, ఈ రోజు జరిగే భారత బంద్ని.
మోడీ, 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 మోడీ.
కార్మికుల ఐక్యత. మోడీ, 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 మోడీ. నశించాలి, నశించాలి.
అఖిలపక్ష పార్టీల ఐక్యత. అఖిలపట్ల మోడీ.
నేడు జరిగే బంద్ను, నేడు జరిగే బంద్ను, నేడు జరిగే బంద్ను, నేడు జరిగే బంద్ను, భారత్ బంద్ను.
కార్మికుల హక్కులను కాలరాస్తున్న కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, రైతులకు వ్యతిరేకంగా చట్టాలు తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వంకి వ్యతిరేకంగా ఈరోజు భారత్ బంద్ కార్యక్రమం జరుగుతుంది. ఈ భారత్ బంద్ కార్యక్రమంలో అంతా విజయవంతంగా అన్ని బంద్లు జరుగుతున్నాయి. రెండవది, ప్రజలందరూ కూడా మద్దతు తెలుపుతున్నారు. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి నిర్ణయం దేశాన్ని అమ్ముకునేలాగా, అదేవిధంగా కార్మికులు, రైతులు, కష్టజీవులకు వ్యతిరేకంగా ఈరోజు నిర్ణయాలు తీసుకుంటున్నారు. అంతా ఈరోజు మోడీ గారి పరిపాలన అంతా కూడా ప్రజా వ్యతిరేక పరిపాలన అయిపోయింది. అణచివేయటం, కేసులు పెట్ట అక్రమ కేసులు పెట్టడం, ప్రభుత్వ సంస్థలను అమ్మేయటం, అనేక రకాలుగా ఒక పక్కన హిందూ ముస్లింల గొడవలు సృష్టించడం, వాళ్ళ మధ్యలో తగాదాలు పెట్టేయటం, ఈ అన్నిటికీ వ్యతిరేకంగా, సిఏఏకి వ్యతిరేకంగా ఈరోజు భారతదేశం అంతా కూడా బంద్ పాటిస్తుంది. దీనిలో ప్రధానంగా రైతుల సమస్యలు పరిష్కరించాలని, కార్మికుల హక్కులను వెంటనే కాపాడాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు బంద్ను జయప్రదం చేస్తున్న వాళ్ళందరినీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ దేశంలో రైతుల పట్ల, కార్మికుల పట్ల, ప్రజల పట్ల నిరంకుశ వైఖరి అవలంబిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను మొత్తాన్ని కూడా కార్పొరేట్ కంపెనీలకు అప్పగించి ఈ దేశంలో ముఖ్యమైనటువంటి వ్యవసాయ రంగాన్ని కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పగించడం కోసం 3 నల్ల చట్టాలు తీసుకొచ్చింది. ఈ నల్ల చట్టాల రద్దు కోసం 13 నెలల పాటు ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగం పోరాటం చేసి 800 మంది రైతుల బలిదానంతో తాత్కాలికంగా చట్టాలను వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ అదే చట్టాలను అమలు చేయడం కోసం ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దాంతోపాటు ఇవాళ బ్రిటిష్ కాలం నుంచి అనేక మంది పోరాటం చేసి 44 కార్మిక చట్టాలు సాధించుకుంటే దాన్ని 4 కోడ్లుగా విభజించి ఈ దేశంలో కార్మిక రంగం మెడపైన కత్తిపెట్టి ఈ దేశంలో కార్మికుల్ని విచ్ఛిన్నం చేయడం కోసం, కార్మిక హక్కుల్ని కాలరాయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇవాళ నిత్యావసర సరుకుల ధరలు సామాన్యులు బతకలేనటువంటి స్థితి కనబడతా ఉంది. నిత్యావసర సరుకుల ధరలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల ప్రజలు ఇండియా కూటమిగా ఏర్పడ్డాం. రానున్నటువంటి కాలంలో మోడీకి గోరీ కట్టడం ఖాయం అనే విషయాన్ని ఈ బంద్ ద్వారా.
దేశాన్ని మొత్తాన్ని కూడా కార్పొరేట్ వ్యవస్థలకి తాకట్టు పెడుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ విధానాలు కనుక విడనాడకపోతే రానున్నటువంటి కాలంలో భవిష్యత్తులో మీరు ప్రతిపక్ష హోదా కూడా పనికిరానటువంటి స్థితిలోకి నెట్టివేయబడతారన్న సంగతి గ్రహించి ఇప్పటికైనా సరే ఈ దేశానికి వెన్నుముగ్గా నిలబడుతున్నటువంటి రైతులకు అండగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలకు నిలబడి ఈ హామీలు కనుక నెరవేర్చకపోతే మీరు ఏ కుట్రతోనైతే కార్పొరేట్ సంస్థలకే లక్షల కోట్ల రాయితీలు ఇస్తున్నారో రానున్న రోజుల్లో వాటిని మొత్తాన్ని అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత.
పడుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మీ పెంపుడు కొడుకు దత్తపుత్రుడు kcr గారు కూడా ఇదే పద్ధతి అవలంబించి ప్రజల మనోభావాలు దెబ్బతీసి ప్రజలను ఇబ్బందులు పెట్టి ప్రజలను బాధలకు గురి చేసి రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలని, మైనార్టీల్ని, రైతుల్ని, నిరుద్యోగుల, మహిళల్ని, ఉద్యోగులు కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితుల్లో తెలంగాణ ప్రజలు గుర్తించి ఇవాళ మూల కూర్చోబెట్టిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మీరు కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలను కానీ, రైతులను కానీ, ఉద్యోగులను కానీ, నిరుద్యోగులను కానీ అందరినీ ఇబ్బంది పెడుతున్న పరిస్థితి వాస్తవం. ఈ పరిస్థితులకు మీకు వ్యతిరేకంగా ఒక ఇండియా అనే కూటమి ఏర్పడింది. ఆ భవిష్యత్తులో కూడా ఆ ఇండియా అనే కూటమి భారతదేశంలో.